ఆరు ఆత్మని బంధించడానికి చెంబాని వి చిత్ర షాపింగ్ మాల్కి మారువేషంలో రమ్మని చెప్తూ ఉంటుంది మను. నేను రావద్దా అని రణ్వీర్ అడుగుతూ ఉండగా చెంబాని మాత్రమే మారువేషంలో రమ్మను, నేనంతా చూసుకుంటాను అని మను అనడంతో అలాగే అని ఒప్పుకుంటాడు రణ్వీర్. కాల్ కట్ చేయగానే రణ్వీర్ చెంబాకి ఒక ప్లాన్ చెప్పగానే అలాగే అంటూ ఒప్పుకొని వేరే గెటప్లోకి మారిపోవడానికి వెళ్ళిపోతుంది చెంబా. ఇక మనోహరి ఈరోజు షాపింగ్ మాల్లో నిన్నెవరు కాపాడతారో నేను చూస్తారు అని అనుకొని కన్నింగా ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలు షాపింగ్ మాల్కి వెళ్ళడానికి చక్కగా రెడీ అవుతూ ఉండగా బాగి రూమ్లోకి వస్తుంది. అప్పుడు రెడీ అయ్యారా అన్న బాగి మాటకి అంజు మేమెప్పుడో రెడీ, నేనే ఫస్ట్ రెడీ అయ్యాను అని అంటూ ఉంటుంది అంజు. మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాగి దగ్గరికి వచ్చి రెడీ అయ్యాం మిస్ అమ్మ అని అనగానే అలాగే పదండి అని మిస్ అమ్మ అంటూ ఉండగా అంజు మిస్ అమ్మ నాదొక చిన్న రిక్వెస్ట్ అని అడగగానే ఏంటో చెప్పు, నీకు రెండు డ్రెస్సులు కావాలా అని అడుగుతుండగా కాదు కాదు, మనం ఇప్పుడు కొత్త డ్రెస్సెస్ తీసుకుంటున్నాం కదా, మనతో పాటు అనాథాశ్రమంలో ఉన్న పిల్లలకి కూడా రేపు పండగ కదా కొత్త బట్టలు కొందామా, వాళ్ళకి కూడా డ్రెస్సెస్ తీసుకోవా అని అడుగుతూ ఉంటుంది అంజు. అందరూ అవాక్కై అంజు వైపు చూస్తూ ఉంటారు. అంజలి ఐడియాకి అందరూ మెచ్చుకుంటారు. ఓకే ఖచ్చితంగా తీసుకుంటాను అని అంటూ బాగి అనాథాశ్రమంలోని రాజుకి కాల్ చేసి రేపు పండగ కదా సరస్వతి మేడం ఉన్నారా అని అడుగుతుండగా ఉన్నారు మేడం ఇస్తున్నాను ఫోన్ అంటూ సరస్వతి వార్డెన్కి ఫోన్ అందిస్తాడు రాజు. చెప్పండి మేడం అని సరస్వతి అడుగుతుండగా మేడం రేపు పండగ కదా పిల్లల్ని తీసుకొని షాపింగ్ మాల్కి వెళ్తున్నాను, అనాథాశ్రమంలోని పిల్లలకి కూడా కొత్త బట్టలు కొనాలి అనుకుంటున్నాను అని బాగి అనగానే అయ్యో వద్దులేండి మేడం మీరు చెక్ రాసిచ్చారు కదా అని సరస్వతి వార్డెన్ అంటూ ఉండగా పర్లేదండి పిల్లలు పండగ పూట కొత్త బట్టలు ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే మీరు పిల్లల సైజ్ డీటెయిల్స్ అన్నీ డీటెయిల్గా రాసుకొని షాపింగ్ మాల్కి వచ్చేయండి, వి చిత్ర శారీ మందిర్ అని చెప్పగానే రాజును పంపిస్తాను మేడం అని సరస్వతి వార్డెన్ అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక రాజుకి వివరాలన్నీ చెప్పగా మీరే వెళ్ళండి మేడం, భాగమతి మేడంకి మనోహరి గురించి నిజాలు కూడా చెప్పొచ్చు అంటూ ఉండగా మనోహరి చిత్ర అక్కడ ఉంటారేమో అంటూ ఉంటుంది సరస్వతి. లేదు మేడం ఇప్పటికే లేట్ అయిపోతుంది, ఖచ్చితంగా నిజాలు తెలియాలి కదా, నిజాలు తెలిస్తే రేపు పండగని ఆనందంగా జరుపుకుంటారు అని రాజు అనగానే నిజమే ఎలాగైనా చెప్పాలి అని అంటూ వార్డెన్ డీటెయిల్స్ తీసుకొని అక్కడికి బయలుదేరుతుంది. పిల్లల్ని బాగిని షాపింగ్ మాల్ దగ్గరికి తీసుకెళ్ళడానికి కార్ దగ్గర అమర్ నిలబడి మొబైల్ చూస్తూ ఉండగా అక్కడే గార్డెన్లో టేబుల్ పైన కూర్చొని ఆరు కన్ను రెప్ప వేయకుండా అమర్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక పిల్లలు బాగి బయటికి రాగానే మా వాళ్ళెక్కడికో వెళ్తున్నారు, నేను వెళ్తాను అని అంటూ ఉంటుంది ఆరు చిత్రతో చిత్రగుప్తునితో. అప్పుడు వలదు బాలిక, అక్కడ నీకు ప్రమాదం పొంచుంది అంటూ ఉండగా, నా వాళ్ళుండగా నాకేం ప్రమాదం, నన్ను కాపాడుకుంటారు అని ఆరు అంటుంటే, లేదు లేదు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నీకు ప్రమాదం జరగనుంది అని మళ్ళీ చిత్రగుప్తుల వారు అంటూ ఉండగా, రెండు రోజుల నుంచి మీరు నా పక్కనే ఉన్నారు, నాకు ప్రమాదం జరగకుండా మీరేమైనా అడ్డుకున్నారా, నేను వెళ్ళి తీరుతాను అని ఆరు తెగేసి చెప్పగా, నువ్వు కార్కి ఎలా ఎక్కుతావు అని అడుగుతుంటాడు గుప్తా. అవునా, ఓహో, నిన్న నేను ఎవరితోనో చిన్న తుమ్మిగతో మాట్లాడుతుంటే మీరేమని పిలిచారు అని ఆరు అడుగుతుండగా, భ్రమరమ అని పిలిచాను అనగానే ఆరు గట్టిగా భ్రమరమ అని అరుస్తుంది. దాంతో జూనియర్ చిత్రగుప్తా వచ్చి ఆరు పక్కనే వాలగా భ్రమరంపై వాలి ఎక్కి కూర్చొని అమర్ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అంజుతో మనోహరిని కూడా రమ్మని చెప్పగానే మనోహరి వస్తుంది. ఇక నేనెందుకులే అమర్ షాపింగ్కి అని అంటుండగా, పర్లేదు అందరం వెళ్తున్నాం కదా రా అంటూ మనోహరిని కూడా తీసుకెళ్తూ ఉండగా కార్లో ఎక్కి కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకోగానే ఆరు మాటలు వినబడుతూ ఉంటాయి. నేను రెడీ అండి అని ఆరు పిలుస్తుండగా ఆరు ప్రేమగా పిలిచిన పిలుపు అమర్ మనస్సుకి చేరుతుంది. అటువైపుగా చూస్తుంటాడు కానీ ఆరు ఎక్కడా కనిపించదు. ఏంటండి అని బాగి మనోహరి ఇద్దరు అమర్ని విచిత్రంగా చూస్తుండగా ఏం లేదు అంటూ విండో గ్లాస్ని ఎక్కించి కార్ స్టార్ట్ చేస్తాడు. మరోవైపు చెంబ మారువేషం, అదే పెద్ద ఇంటికి చెందిన మహిళల పట్టుసారీ కట్టుకొని హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని వస్తుంది. అక్కడ సెక్యూరిటీ దగ్గర సెక్యూరిటీ చెకప్లో మిషన్లో సౌండ్ రావడంతో అక్కడున్న సెక్యూరిటీ ఆఫీసర్ బ్యాగ్ చెక్ చేయాలి అంటూ ఉండగా తను చూపించదు. దిక్కులు చూస్తూ ఉండగా వినోద్ వచ్చి, మేడం సెక్యూరిటీ రీజన్స్ మీరు బ్యాగ్ చెక్ చేయాలి అంటూ ఉండగా చెంబ పక్కకి చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం పట్టించుకోవట్లేదు అని వినోద్ అడుగుతుండగా అక్కడికి చిత్ర వచ్చి, ఆవిడ గారు మన రెగ్యులర్ కస్టమర్ పదండి అని అంటూ ఉంటుంది చిత్ర. మనం షాపింగ్ మాల్ పెట్టిందే మొన్న కదా, మరి రెగ్యులర్ కస్టమర్ ఎలా అయ్యారు, రోజు ఎలా వస్తారు అని అడుగుతూ ఉంటాడు వినోద్. వచ్చిన ఆడవాళ్ళందరినీ నువ్వేమైనా గుర్తు పెట్టుకుంటావా, నువ్వు ఇక్కడెందుకున్నావు, మెన్స్ సెక్షన్కి వెళ్ళు అని కసురుతూ వినోద్ని పంపించేసి చెంబాని లోపలికి తీసుకొచ్చి వేరే ఫ్లోర్కి వెళ్ళమని, అమర్కి కనబడకుండా జాగ్రత్తగా ఉండమని చిత్ర చెప్పి పంపించేస్తుంది. ఇక అక్కడున్న మేనేజర్ స్టాక్ అంతా అయిపోయింది, మళ్ళీ స్టాక్ తెప్పించండి అని చిత్రతో అంటుండగా అప్పుడే అయిపోయిందా అని షాక్ అవుతుంది చిత్ర. స్టాక్ అయిపోతే మీకు బెనిఫిటే కదా మేడం, గల్లాపెట్ట నిండుతుంది, సార్కి చెప్పించి మళ్ళీ తెప్పించండి అని పొగిడేస్తూ మీరు మరో నెలలో మరో షాపింగ్ మాల్ పెడతారు మేడం అని ఎక్కించేస్తూ వినోద్ రాగానే మీ అన్నయ్య వాళ్ళు షాపింగ్కి వస్తున్నారు అని చెప్పడంతో చిత్ర సరే వాళ్ళు తీసుకున్న ప్రతి ఐటెంకి బిల్ వేయండి అనగానే కోపంగా చూస్తూ ఉంటాడు వినోద్. మా అన్నయ్య వాళ్ళకి బిల్ వేస్తావా, వాళ్ళే డబ్బులు ఇచ్చింది, వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ అని అంటూ ఉంటాడు వినోద్. ఏదేమైనా బిల్ వేసి తీరాల్సిందే, వాళ్ళు అనాథ పిల్లలకి కూడా తీసుకుంటారు, వాళ్ళకైతే పదివేలు ఇరవై వేలు అవుతాయి, అదే మందికి తీసుకుంటే లక్ష రూపాయలు అవుతాయి అని బాగి అంటూ ఉండగా ఆ మేనేజర్ అక్క చుట్టం కానీ లెక్క చుట్టం కాదు సార్, బిజినెస్లో ఇలాగే ఉండాలి, ఇదే మొదటి సూత్రం అని అంటూ వెళ్ళిపోతాడు. చిత్ర కూడా వినోద్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయేసరికి నువ్వు మారిపోయావు చిత్ర, అప్పుడున్న చిత్రవి నిజమా ఇప్పుడున్న చిత్రవి నిజమా అని వినోద్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అమర్ రాకతో సరస్వతి వార్డెన్ బాగి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా మనోహరిని చూసి ఆగిపోతుంది. వెళ్ళాలా వద్దా అని అనుకుంటూ ఉంటుంది. ఇక వినోద్ అమర్ వాళ్ళని రిసీవ్ చేసుకొని లోపలికి తీసుకెళ్తాడు. కానీ ఇంకా చిత్ర వాళ్ళని అవమానించాలి అని సెక్యూరిటీ చెక్ చేసే వచ్చారా అని అడుగుతుండగా వినోద్ కోపంగా చూస్తాడు. బాగి అమర్ ఫీల్ అయినట్టు చూస్తూ ఉంటారు. గోరుజనం ఎక్కువ అయింది దీనికి అనుకుంటూ అమర్తో పెట్టుకుంటుంది అనుకుంటుంది మనోహరి. చిత్ర ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు అని వినోద్ వార్నింగ్ ఇవ్వగానే బావగారు మిలిటరీ ఆఫీసర్, ఈ సెక్యూరిటీ వంటివి వాళ్ళకి లెక్క కాదు అని అంటూ ఉండగా పర్లేదు అంటాడు అమర్. ఇక పిల్లలు కూడా బాధపడుతుండగా మీకు కిడ్స్ సెక్షన్ పైనుంది బావగారు, మెన్స్ సెక్షన్ కూడా పైనే ఉంది అంటుండగా అందరూ వెళ్ళిపోతారు. బాగి ఒక్కతే మిగిలిపోయేసరికి శారీస్ ఎక్కడున్నాయి బాగి అని అంటూ ఉండగా బాగి గిర్రున దగ్గర వెళ్ళిపోతుంది. ఇక ఆ చిత్ర మనోహరితో చెంబాని చూపించగా ఎలాగైనా పట్టుకోమని అంటూ ఉంటుంది మను చెంబాని. ఇక ఆరు లోపలికి నడుస్తూ ఉంటుంది. చెంబ ఆరుని బంధించగలదా? బాగి అమర్లు ఏ విధంగా కాపాడుతారు? బాగీకి సరస్వతి నిజం చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.